హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 34 ఇంచుల హై నెక్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఆల్రెడీ దీని కటింగ్ వీడియో ముందు అప్లోడ్ చేశాను, మీరు ఇంకెవరైనా చూడకపోతే దీనికంటే కూడా ముందు ఉంటుంది కటింగ్ వీడియో కూడా. ఇక్కడ పైపింగ్ కోసం నేనైతే సిల్వర్ కలర్ తీసుకున్నాను. ఒక 1.5 ఇంచ్ వెడల్పు ఉండేటట్టు కట్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ కూడా ఎలా వేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పైపింగ్ క్లాత్ ఏంటంటే మనం అప్పుడప్పుడు ఇలా కట్ చేసుకోకుండా ఒకేసారి ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటే మనకి ఎంత కావాలో అంతా ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు అనమాట. క్రాస్గా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి తగ్గింది కదా ముక్క అనేది, అవైతే ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను. ఇట్లా రెండు పక్కలైతే మనం తగ్గింది కదా, రెండు పక్కల కూడా జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు పైపింగ్ అయితే వేద్దాం. పైపింగ్ కోసం ఇక్కడ నేను థ్రెడ్ తీసుకున్నాను. థ్రెడ్ని చివర ముడి వేసుకొని చూస్తున్నారు కదా, ఇక్కడ వెడల్పు తీసి ఎంత తీసుకున్నాను అనేది పైపింగ్ క్లాత్. ఇట్లా మధ్యలో థ్రెడ్ పెట్టేసుకొని ఇక్కడైతే నేను సింగిల్ పాదం అయితే పెట్టుకున్నానండి. వన్ సైడ్ పాదం పెట్టుకొని థ్రెడ్ పక్కనే ఇక్కడ స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. థ్రెడ్ పక్కనే స్టిచ్చింగ్ పడేటట్టు మొత్తం అంతా కూడా థ్రెడ్తో కుట్టేసుకోండి. ఇలా రెడీ చేసేసుకున్నాక మనం పైపింగ్ వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక పావు ఇంచే ఉంచుకొని మిగతాదంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు వెనక పార్ట్ తీసుకొని ఇక్కడ నెక్కి అయితే ముందు లైనింగ్కి కుట్టేసుకోండి. ఇక్కడ నేను ఎలాగైతే పెడుతున్నానో థ్రెడ్ లోపలికి పెట్టాను, అలానే పావు ఇంచు క్లాత్ ఉంచుకున్నాం కదా, అది బయట పక్కకు పెట్టేసి ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసేస్తున్నాను. ఇప్పుడు నేను కుట్టేది ఏంటంటే పైకి కనిపించదు అనమాట, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అని పిలుస్తారు దీన్ని. ఇంకేమేం చేసే పని ఉండదు అనమాట ఇట్లా కుట్టుకుంటే. ఇలా కుట్టేసిన తర్వాత దీనిపైన మెయిన్ క్లాత్ వేసుకుంటున్నాను. చూసుకోండి, రాంగ్ సైడ్ నుంచి కుడుతున్నాను. మనం అటు తిప్పినప్పుడు కరెక్ట్ సైడ్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇలా లైనింగ్ పైకి పెట్టేసుకొని మెయిన్ క్లాత్ వచ్చేసి కిందకి పెట్టుకున్నాను. ఇలా చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేసుకోండి. థ్రెడ్ పక్కనే పడాలండి కుట్టు మనకి, అప్పుడే లూజ్ లేకుండా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న టాకాలు అయితే ఇచ్చేసుకోండి. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు లోపల నుంచి ఇలా మంచి మంచి వైపు తిప్పేస్తున్నాను. చూస్తున్నారా పైపింగ్ ఎంత నీట్గా అయితే వచ్చేసిందో, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్. ఇప్పుడు ఒక కుట్టు పక్కనే వేసేసుకోండి.
మీరు సింగిల్ పాదం ఎటైతే పెట్టుకున్నారో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మనకి థ్రెడ్ మీద పడకూడదు కదా మళ్ళీ, అందుకనేసి పాదం ఎటు సైడ్ ఉందో చూసుకొని దాని ప్రకారం కుట్టుకోండి. ఇక్కడైతే ఒక స్టిచ్ వేసేసాను, అనుగుడు కుట్లాడిది. ఇప్పుడు చుట్టూ కూడా జాయిన్ చేసేస్తున్నాను మెయిన్ క్లాత్కి అలాగే లైనింగ్కి కూడా. ఇక్కడ ఏంటంటే కొంచెం స్పీడ్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మీకు స్లోగా చూసి చూసి విసుగు అనిపిస్తుంది కదా టైం ఎక్కువ తీసుకోవడం వల్ల, అందుకనేసి జాయింట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం స్పీడ్ అనేది పెట్టాను వీడియోని. ఇట్లా చుట్టూ కూడా ఇది అందరికీ వస్తుంది కదా జాయింట్ చేసుకోవడం. ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంది కదా మెయిన్ క్లాత్ది, దాన్ని మాత్రం కట్ చేసేసాను. తర్వాత ఇక్కడ మనం నడుం పట్టీకి మెయిన్ క్లాత్లోనే తీసాను కదా, దాన్ని కొంచెం ఫోల్డ్ చేసుకొని ముందైతే ఒక స్టిచ్ వేసేసుకున్నాను. తర్వాత మనకి ఎమ్మింగ్కి చేసుకుంటాను కాబట్టి ఇక్కడ పెద్ద కుట్టు వేసేసి మధ్యలో కుట్టు వేసేస్తున్నాను. ఇది మడత పెట్టుకోవడం కూడా మనం ఎంత వదులుకున్నామని తెలుస్తుంది కదా, దాన్ని ఎంత వదులుకున్నామో అంతే మడత పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి నడుముకు కూడా కొంచెం పైపింగ్ అనేది వేసేస్తున్నాను నేను. ఇక్కడ మధ్యలో థ్రెడ్ పెట్టేసుకొని ఇంక చివరి నుంచి అయితే కుట్టేస్తున్నాను నేను. ఇట్లా నడుముకు కూడా మనం పైపింగ్ వేసామంటే చూసేదానికి బాగుంటుంది అనమాట. ఇక్కడ థ్రెడ్ పెట్టుకుంటూ మధ్యలో ఇక్కడ డైరెక్ట్ అయితే కుట్టేస్తున్నాను నేను. ఇలా సింగిల్ పాదం పెట్టుకోండి, నీట్గా వస్తుంది. ఇవి వచ్చేసి విడివిడిగా అమ్ముతారనమాట, లెఫ్ట్ది వేరేగా రైట్ది వేరేగా. సింగిల్ పాదం మన మిషన్ అన్నీ అమ్ముతారు కదా, దారాలు ఆయిల్ అలాంటి వాళ్ళ దగ్గరే ఉంటాయి అన్నమాట, అడిగితే ఇస్తారు. మిషన్ కంపెనీ పేరు చెప్తే వాళ్ళు ఇస్తారు. ఇక్కడ వచ్చేసి ఇంకో కుట్టు అయితే వేసేస్తున్నానండి నేను, ఇంకేమీ చేయకుండా ఇంకో స్టిచ్చింగ్ అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి వెనుక డాట్స్ మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా డాట్స్ వేసేసుకో. ఇప్పుడైతే వెనక పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్కి కూడా ఇక్కడ నేను సేమ్ పైపింగ్ వేసేసుకొని ఫస్ట్ లైనింగ్కే కుట్టేసుకోండి. పైపింగ్ కుట్టేసిన తర్వాత ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్లో కుట్టుకొని మనం తిప్పినప్పుడు కరెక్ట్ సైడ్కి వచ్చేయాలన్నమాట.
ఇలా వీనెక్ కదా, ఇలా కట్ చేసుకున్నాం కదా, వీనెక్కే నేను పైపింగ్ వేసేసి ఇక్కడైతే స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. అప్పుడప్పుడు ట్రై చేయండి ఇలాంటి బ్లౌజులు కూడా. కొంచెం ఇదివరకు ఏంటంటే పాతకాలంలో వేసేవారు, మళ్ళీ ఇప్పుడు ఇవే మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి అనమాట. హై నెక్ బ్లౌజులు అన్నీ కూడా కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటాయి అన్నమాట. కాటన్ శారీస్ మీద కానీ మంచిగా అనిపిస్తాయి వేసుకున్నప్పుడు. ఎప్పుడు మనం పెద్ద పెద్ద మెడలు పెట్టుకుని కుట్టుకుంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలాగా హై నెక్ కూడా వేసుకుంటూ ఉంటే మంచిగా కొత్త లుక్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు, ఎప్పుడు ఒకేలా కాకుండా. ఇక్కడైతే ఇంకొక అనుగుడు కుట్లాడిది వేసేస్తున్నానండి. ఇలా కచ్చికాలు పెట్టుకోండి అక్కడక్కడ సిజర్ మార్క్తో ఇట్లా కట్ చేసుకున్నారంటే మనం ఇలా తిప్పినప్పుడు నీట్గా వచ్చేస్తుంది, ముడతలు లేకుండా. ఇలా ఇంకెక్కడా కూడా హెమ్మింగ్తో పని ఉండదు అనమాట. నాకు అన్నీ కూడా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసేస్తున్నాను కాబట్టి. ఇంకా రెండు సైడ్లు కూడా రెడీ చేసేసుకున్నాం కదా మెయిన్ క్లాత్కి అలాగే లైనింగ్కి. ఇప్పుడు వచ్చేసి చేతులకు కూడా పైపింగ్ వేసేద్దాం. ఇలా సింగిల్ పాదం పెట్టుకున్నప్పుడు పైపింగ్లు అన్నీ కూడా వేసేసుకుంటే తర్వాత సింగిల్ పాదం తీసి మనం బ్లౌజ్ అనేది కుట్టేసుకోవచ్చు. అలాగే చేతులకి మెయిన్ క్లాత్ తగ్గింది కదా కొంచెం, అది కూడా జాయింట్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రెండు కుట్లు కూడా లోపలే వేసేసుకోండి, పైనకి మంచిగా కనిపించకుండా కుట్టు అనేది నీట్గా ఉంటుంది. రెండు కుట్లు లోపల వేసేసుకుంటే పైన చూసేదానికి నీట్గా ఉంటుంది. ఐరన్ చేసినప్పుడు మనం ఇక్కడ జాయింట్ వేసామా అని కూడా కనుక్కోలేరనమాట, అంత నీట్గా ఉంటుంది. పైన అనేది కుట్టు వేయకండి అసలు. ఇక్కడ థ్రెడ్ పక్కనే మనకి కనిపిస్తుంది కదా, థ్రెడ్ పక్కనే కుట్టేసుకొని ఇప్పుడు పైన ఇంకొక అనుగుడు కుట్లాంటిది వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత రెండు హ్యాండ్స్ కూడా పక్క పక్కన పెట్టుకొని కొంచెం లోతు తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత ఇంక హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్లు వచ్చేసి మనకి రెండే తీసుకున్నాం కదా, ఇంకొక రెండు తగ్గినాయి. అందుకనేసి ఇక్కడ వేరే క్లాత్ ఏదైనా కానీ వేసుకోవచ్చు. లోపలికి వెళ్ళిపోతాయి ఇవి, బయటకు కనపడవు.
ఇక్కడైతే డాట్స్ వేసేస్తున్నాను, పెద్ద డాట్స్. ఇది వచ్చేసి కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళది కాబట్టి కొంచెం డాట్ పెద్దగా పట్టుకుంటున్నాను కింద సైడు. అలాగే కొంచెం ఖాళీగా కావాలి కాబట్టి ఇటు సైడ్ కూడా కొంచెం ఎక్కువనే పట్టుకుంటున్నాను. ఎక్కువ అంటే నార్మల్గా అయితే 2, 2.5 ఉంటుందండి పెద్ద డాట్ వెడల్పు వచ్చేసి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఒక 3 ఇంచెస్ దగ్గర పట్టుకుంటాం, అంతే తేడా, ఇంకేముండదు. ఈ డాట్స్ కూడా కొంచెం వెడల్పుగా పట్టుకుంటాను, మరి సన్నగా లాక్కుండా కొంచెం స్టార్టింగ్లో ఎక్కువ పట్టుకుంటాం క్లాత్ అంతే. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ అలాగే లైనింగు కింద ఒక లైనింగ్ పెట్టేసుకొని ఈ షేప్ బెల్ట్ కుట్టేసుకోవడమే. ఈ కుట్టు వచ్చేసేసి దాని మీద పడకుండా కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకోండి. పెద్ద కుట్టు ఉంది కదా, అది కొంచెం లోపలికి మలుచుకొని ఇక్కడ కూడా 2 కుట్లు లోపలే వేసేస్తున్నాను, పైన లేకుండా ఇంకా పైన వేయకుండా. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం వేసింది మధ్యలో కొన్ని చూస్తే అసలు కనపడదు అనమాట, లోపలికి కానీ బయటకు కానీ అసలు కనపడదు. అందుకనేసి ఎప్పుడన్నా లైనింగ్ తగ్గినప్పుడు అలా వేరే క్లాత్ వేసుకున్నా మరేం నష్టం లేదు. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి ఎంత ఉందో కొలుసుకుంటున్నాను. కొలుసుకొని అలానే సైడ్ కూడా మన వెనకపాటు రెడీ చేసుకున్నాం కదా, దాని పొడవు ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నాలుగో కుట్టు వద్దనుకున్న వాళ్ళు కరెక్ట్గా పెట్టేసుకోండి మార్కింగ్. అదే నాలుగో కుట్టు కావాలి అనుకుంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకోవాలి మార్కింగ్ అనేది. చివరిని ఒక కుట్టు వేసేసుకొని ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసేయండి, ముందు సైడ్ వెనక సైడ్ కూడా. అదేవిధంగా ఇంకో సైడ్ కూడా రెడీ చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి అయితే వేస్తున్నానండి. ఇక్కడ ఆల్రెడీ గోట్లు వేసాం కాబట్టి మనం కింద పైన కూడా ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. కింద మడుచుకున్నాం కదా, ఇంకా చిన్న మడత, అలానే ఎమింగ్కి మనం కాజా పట్టి ఎంత కావాలో వెడల్పు చూసుకొని మిగతాదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. పైన కూడా ఆల్రెడీ మనం గోటు వేసేసుకున్నాం కాబట్టి ఇంకా ఫోల్డింగ్ చేసుకొని మనం కుట్టేసుకోవాలి ఇలా. అలానే ఒక పావు ఇంచ్ గ్యాప్లో ఇంకో స్టిచ్ వేస్తున్నాను. దీని మధ్యలో మనకి కాజాలు వస్తాయి.
దీనికి వచ్చేసి ఉక్స్ పట్టి వచ్చేసేసి రైట్ సైడ్కి వస్తుంది.
అలానే ఇక్కడ పైపింగ్ వేసేసాం కదా ఫ్రెండ్స్, పైన ఒక హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఉంచుకోండి. ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ పైన కూడా ఒక కుట్టు వేసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఫోల్డింగ్ చేసుకోవాలి. అలానే పైన కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి కదా, పైపింగ్ వేసేసాం కాబట్టి కింద కూడా షేప్ బెల్ట్ వేసేసాం కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. లేదంటే మామూలుగా వదిలేసుకున్నా మనం నెక్ పట్టి వేస్తాం కాబట్టి అప్పుడు కవర్ అయిపోద్ది. ఇప్పుడు వేసేసాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇది వచ్చేసి బాగా వచ్చింది కదా వీనెక్. మీకు ఇంకా డీప్ కావాలంటే డీప్ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను వచ్చేసి కొంచెం తక్కువనే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీటి భుజాలు జాయిన్ చేస్తున్నాను. డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. రెండు సమానంగా పెట్టుకొని జాయిన్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ వస్తే చంక సైడ్ వచ్చేసేయాలన్నమాట. షోల్డర్ పక్కకు వచ్చేస్తే మనం ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు. అందుకనేసి ఫ్రంట్ పక్కన కరెక్ట్గా పెట్టుకొని జాయిన్ చేసుకోండి. ఈ లోతు తీసుకున్నాం కదా, లోతు ఫ్రంట్కి వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా పెట్టేసేసి ఒక హాఫ్ ఇంచ్ పట్టుకోండి. చంక చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి. మరి పావు ఇంచు పట్టుకుంటే మనం వేసినప్పుడు ఊడిపోతాయి అన్నమాట. ఇలా కుట్లు అనేది ఊడిపోతాయి. అందుకనేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు పట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇట్లా డబుల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా సేమ్ అలానే లోతు వచ్చేసి ఫ్రంట్ పక్క వచ్చేటట్టు చూసుకొని ఇలా కొలుసుకోండి. కొంచెం కొంచెంగా కొలుసుకుంటే ఇక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి కుట్టేసుకోవచ్చు. ఇలా రావట్లేదు అనుకున్న వాళ్ళు మధ్యలో నుంచి కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు వెనక పార్ట్ ఎంత వెడల్పు ఉందో చూసుకోండి. నడుము ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నా. కుట్టు ఉంది కదా మన బ్లౌజ్ కుట్టు, అక్కడ వరకు మార్కింగ్ చేసుకుంటున్నాను. అలానే కాజా పట్టీ పైన ఉక్సు పట్టీ పెట్టుకోండి. ఇలాగా పెట్టుకొని సైజ్కి ఇచ్చిన బ్లౌజ్ ఉంది కదా, అది కూడా ఉక్సు పట్టీ సైడ్ కొలుసుకోవాలి. కాజా పట్టీ సైడ్ కొలవద్దు, మళ్ళీ లూజ్ అయిపోద్ది బ్లౌజ్. ఇక్కడ వచ్చేసి చేతి వెడల్పు కూడా కొలుసుకున్నాం కదా, ఎంత ఉందో పెట్టేసుకోండి. 5.5, 6 లేకపోతే 5 అలా ఉంటుంది కదా, దాని ప్రకారం పెట్టేసుకోండి.
అలానే చంక వెడల్పు కొంతమందికి 6 వస్తుంది, 6.5, 7, 8 అలా వస్తాయి అనమాట. వాళ్ళ వాళ్ళ చంకల వెడల్పు ఎంత ఉందో చూసుకొని పెట్టేసుకోండి ఇక్కడ. లేదంటే నడుము మనం చుట్టుకొలత ఉంటుంది కదా, దాన్ని ఎంత వచ్చిందో చూసుకొని దాని ప్రకారం నాలుగో భాగం ఎంత వస్తే అది అంతవరకు చంక పెట్టేసేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి 34 ఇంచులు అన్నాను కదా ఫ్రెండ్స్. నడుము సైజ్ వచ్చేసి 34ని 4 భాగాలు చేస్తే 34ని నాలుగో భాగం వచ్చేసి 8.5. 8.5 దగ్గర నేను చంక వెడల్పు అయితే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ వేసేస్తున్నాను. అలానే ఒక పావు ఇంచు గ్యాప్లో 3 3 కుట్లు వేస్తున్నాను. ఇటు 3 అటు 3. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినాక ఇలా ఉంది. వేసుకున్న చాలా అద్దినట్టుగా చాలా బాగుందండి. ఎప్పుడు రౌండ్ మెడే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. హై నెక్ పైకి బాగుంటుంది, మంచి నీట్గా ఒంటి పొర అంటారు కదా, అలా సింగిల్ పొర వదిలేసుకొని శారీ కట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ వేసుకొని ఫ్రంట్ వచ్చేసి వీ నెక్, వీ నెక్ ఇంకా డీప్ కావాలంటే తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye friends, thanks for watching. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు వరకు బాగా సపోర్ట్ చేస్తున్నారు నా ఛానల్ని, ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching.